ఎజ్రా గురించినటువంటి పూర్తి విశ్లేషణ మీ ముందుంచుతాను. ఈ విశ్లేషణలో మూడు భాగాలు ఉంటాయి. ఒకటి, ఎవరు ఈ ఎజ్రా, ఎజ్రా ఏం చేశాడు. మూడవది, ఎజ్రా, మీ అందరికీ ఫిజిక్స్ కొంచెం అనుభవం ఉంటుంది కదా, ఫిజిక్స్లో కొన్ని లా ఉంటాయి, పాస్కల్లా, న్యూటన్లా, మా బెర్నోలీలా. అలాగే ఈరోజు ఒక లా, ఎజ్రా లా. ఏడిదమ్మా? ఎజ్రా లా. అదొకటి చెప్పి నేను ముగించేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఎవరు ఈ ఎజ్రా? ఎజ్రా ఎవరు అంటే, ఇశ్రాయేలీయులు బబులోనికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఉన్నటువంటి రాజు అర్తహషస్త అనేటువంటి రాజు. ఈ రాజు మూడు గుంపులుగా వెళ్ళారని చెప్పాను కదా. మూడు గుంపులుగా వెళ్తే మరలా మూడు గుంపులుగా మరలా రిటర్న్ వచ్చేసారు. మూడు గుంపులు వెళ్తే రెండవ గుంపులో ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము, ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనం. ఈ సంగతులు జరిగిన పిమ్మట పారసిక దేశపు రాజైన అర్తహషస్త యొక్క ఏలుబడిలో ఎజ్రా బబులోను దేశము నుండి యెరూషలేము పట్టణమునకు వచ్చెను. అర్తహషస్త యొక్క ఆజ్ఞ మీద రెండవ బ్యాచ్, దానికి నాయకత్వము ఎజ్రా వహిస్తూ సుమారుగా 2000 మంది జనులు బబులోను నుంచి తిరిగి ఇశ్రాయేలు దేశానికి రావటం అనేది జరిగింది. ఇంతకీ ఈ ఎజ్రా ఎవరు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ ఎజ్రా మరెవరో కాదు, ఇతడు శెరాయా కుమారుడై ఉండెను అనేటువంటి మాట చూస్తాం మనం. ఎవరమ్మా? శెరాయా కుమారుడు. ఇంతకీ శెరాయా ఎవరు? ఒకసారి యిర్మీయా గ్రంథంలోనికి వెళ్ళండి. యిర్మీయా గ్రంథము 52వ అధ్యాయము 24వ వచనం ఒకసారి చూడండి.
అధిపతి ప్రధాన యాజకుడైన శెరాయాను,
ప్రధాన యాజకుడైన శెరాయాను
రెండవ యాజకుడైన జెఫన్యాను ముగ్గురు ద్వారపాలకులను పట్టుకొనెను.
చాలరా. ఈ వచనము మీకు ఏం తెలియపరుస్తుందంటే, బబులోనుకు తీసుకువెళ్ళిపోతున్నారు కదా, బబులోనులోనికి తీసుకువెళ్ళిపోయేటువంటి మూడవ గుంపులోని ప్రాముఖ్యమైనటువంటి మనుషులు వీళ్ళు. అందులో మీకు శెరాయా కనపడతాడు. ఈ శెరాయా ఎవరు అంటే, మనకి అంతకు ముందున్నటువంటి సొలొమోను నిర్మించినటువంటి దేవాలయంలో చిట్ట చివరి ప్రధాన యాజకుడు. మీకు కొంచెం డౌట్ వస్తే ఇంకొంచెం క్లారిటీ కావాలంటే ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయంలోనికి వచ్చేయండి ఒకసారి. ఇతడు శరాయ కుమారుడై ఉండెను. శరాయ అజర్యా కుమారుడు, అజర్యా హిల్కీయా కుమారుడు, ఇలా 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 చెప్పుకుంటూ వచ్చేస్తూ 5వ వచనంలో బుక్కి అబీషువ కుమారుడు, అబీషువ ఫినెహాసు కుమారుడు, ఫినెహాసు ఎలియాజరు కుమారుడు, ఎలియాజరు ప్రధాన యాజకుడైన అహరోను కుమారుడు. ఇప్పుడు చెప్పండి, శరాయ ఎవరు అంటే అహరోను వంశము. శరాయ ఎవరంటే లేవీ గోత్రము. శరాయ ఎవరంటే ఇశ్రాయేలీయుల యొక్క చిట్ట చివరి ప్రధాన యాజకుడు. అలాంటి గొప్ప కుటుంబంలో నుంచి వచ్చిన వారే ఈ ఎజ్రా. కొంతమంది మనకి తెలుగులో కొన్ని పదాలు ఉంటాయి, పండిత పుత్ర అమ్మ పరమ సుంఠ అంటారు. తండ్రి ప్రధాన యాజకుడు, ధర్మశాస్త్రము ఔపాసనము పెట్టినటువంటి వ్యక్తి. యాక్చువల్గా అతని కొడుకు ఏమైపోవాలంటే అమ్మ అయిపోవాలి. కానీ ఆయన గురించి రాయబడినమాట మనం ఇందాక చదివేమే 6 వచనం చివరమాట. ఈ ఎజ్రా ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత కలిగిన, అమ్మ అక్కడ ఒక పదం ఉంటుంది చూడండి, శాస్త్రి. శాస్త్రి అంటే అదేనమ్మా పండితుడు. ఈ పండితుడు ఎవరంటే బట్టి పట్టినటువంటి పండితుడు కాదు, మోషే ధర్మశాస్త్రమును ఔపోసనము పెట్టినటువంటి అమ్మ ప్రవీణత కలిగినటువంటి శాస్త్రి. ఇందులో గొప్ప విషయం ఏముంది? నాన్న ఎలాగో ప్రధాన యాజకుడు, బైబిల్ మొత్తం తెలుసు, కొడుకుకి అదే నేర్పించేసి ఉంటాడు అని మీరు అనుకోవచ్చు. కానీ అందులో ఒక విషయాన్ని మీకు ముందుంచుతాను. పరిస్థితులు ఎలా ఉన్నామా మనము మనకున్నటువంటి ఆ సిద్ధాంతం నుంచి తప్పిపోకూడదు అని చెప్పడానికే ఈ ఎజ్రా. మీకు ఒకసారి చెప్పాను ముందే, శరాయ ఎవరు అంటే మూడవ గుంపు, బబులోనుకు చెరపబడినటువంటి మూడవ గుంపు. మీకు ఎగ్జాక్ట్ ఫిగర్ కావాలంటే గూగుల్ చేసుకొని చూసుకున్నామో తెలుస్తుంది. 586వ సంవత్సరం మూడవ గుంపు బబులోనికి వెళ్ళింది. రెండవ గుంపుకి అధికారము నాయకత్వం వహించింది ఎవరంటే ఎజ్రా. రెండవ గుంపు ఎప్పుడు వచ్చిందంటే సుమారుగా 486వ సంవత్సరం, 128 సంవత్సరాలు ఉంటుంది. ఎన్ని సంవత్సరాలమ్మా?
అంటే మీకు నేను ఇక్కడ చెప్పేటువంటి పాయింట్ ఏంటంటే, ఈ ఎజ్రా ఎక్కడ పుట్టాడు అంటే ఇస్రాయేల్ దేశంలో పుట్టల, బబులోన్లో పుట్టాడు. బబులోన్లో మన వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారంటే బానిస బ్రతుకులో ఉన్నారు. బానిస బ్రతుకులో ఉండి కూడా అక్కడే పుట్టి అక్కడే పెరిగాడు. ఆ బానిస బ్రతుకులో ఉండి కూడా అతనిలోనికి కోపము కానీ, ఈర్ష్య కానీ, ద్వేషము కానీ ఇవేం రాలా. బానిస బ్రతుకులో ఉండి కూడా అతను ఏం నేర్చుకున్నాడంటే మోషే ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నాడు. ప్రజలు హల్లెలూయా. అంతే కదమ్మా. బానిసత్వంలో ఉండి కూడా బైబిల్ని వదల్లా. అది కూడా ఎలా అంటే అమ్మా, ధర్మశాస్త్రమందు ప్రవీణత కలిగినటువంటి శాస్త్రిగా మనం ఆయన చూస్తాం. ఎంత గొప్ప ఆ టెస్ట్ మనీ అనేది మనం ఇక్కడ చూస్తాం చూడండి. నీవు నేను కూడా సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే కదమ్మా, నువ్వు ఎటువంటి పరిస్థితులు ఉన్నా ధర్మశాస్త్రాన్ని నీవు విడిచిపెట్టకూడదు. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. అదే ఈరోజు మీకు చెప్పేటంటి ఎజ్రా సూత్రము ఏమిటి? ఆ ఎజ్రా సూత్రము అంటే ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము మనం చదివేమే 10వ వచనం. ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రము పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకును ఇశ్రాయేలీలకు దాని కట్టడలను విధులను నేర్పుటకును దృఢ నిశ్చయము చేసుకొనెను. రివర్స్లోకి వెళ్దాం. ఎజ్రా తన హృదయాన్ని దృఢ నిశ్చయం చేసుకున్నాడంట. ఎందుకు అంటే, ఒకటి ధర్మశాస్త్రాన్ని అధ్యయనం చేయాలని. ఏంటమ్మా ఎప్పుడు ఈ మాట వచ్చేసిన తర్వాత, అంతే కదమ్మా, బబులో నుంచి వచ్చేసిన తర్వాత 7వ అధ్యాయంలోనే వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత మరలా తీర్మానం తీసుకుంటున్నాడు. ఏమని అంటే దృఢ నిశ్చయం, ధర్మశాస్త్రాన్ని అమ్మ ఏం చేయాలి? అధ్యయనం చేయాలి. మీకేం కొత్తగా అనిపించట్లేదా? మోషే ధర్మశాస్త్రమందు ప్రవీణత కలిగినటువంటి శాస్త్రి అయ్యుండి కూడా మరలా ఇక్కడికి వచ్చిన తర్వాత మరలా ఒక దృఢ నిశ్చయం చేసుకున్నాడు. అదేంటి అంటే మళ్ళీ మోషే ధర్మశాస్త్రాన్ని చదవాలి కాదు, చదవటం వేరు, అధ్యయనం చేయటం వేరు. ఎజ్రా ప్రవీణత కలిగినటువంటి శాస్త్రి అయ్యుండి కూడా తన హృదయాన్ని ఒక దృఢ నిశ్చయం చేసుకున్నాడు, హృదయాన్ని స్థిరపరుచుకున్నాడు. అదేంటంటే ధర్మశాస్త్రము ప్రతిరోజు అధ్యయనం చేయాలి. ఇంకో కొంచెం ముందుకు వెళ్దాం.
కేవలం అధ్యయనం చేయడం మాత్రమే కాదు, పరిశోధించడం మాత్రమే కాదు, రెండవది ఏంటంటే దాని చొప్పున నడుచుకుంటా. ఎంత గొప్ప విషయం చూడండి. బైబిల్ చదవటమే కాదు, లేకపోతే వాక్యాన్ని వినటమే కాదు, అసలు విషయం ఏంటంటే విన్నటువంటి వాక్యానుసారం మన జీవితాలు ఉండాలి. ఎజ్రా తీసుకున్నటువంటి తీర్మానం ఏమిటంటే బైబిల్ని పరిశోధిస్తాను, రెండవది దాని ప్రకారం నేను నడుచుకుంటాను. కేవలం దాని ప్రకారం నడుచుకోవడం మాత్రమే కాదు, మూడవది ఏంటంటే అమ్మ, మూడవది ఏంటో తెలుసా? దానిని ఇశ్రాయేలీలకు దాని కట్టడలను విధులను నేర్పిస్తాను. ప్రైజ్ హల్లెలూయా. ఏంటమ్మా ఎజ్రా నియమము? దృఢంగా నిశ్చయించుకున్నాడు. ఏంటంటే ప్రతిరోజు ధర్మశాస్త్రాన్ని పరిశోధిస్తాను, దాని ప్రకారం జీవిస్తాను, దాన్ని ఇతరులకి బోధిస్తాను, నేర్పిస్తాను. ఇలా జరగటం వల్ల ఏం జరుగుతుంది? బెర్నౌలీలా పాస్కల్లా, ఫర్ సపోజ్ పాస్కల్లా ఉందనుకో అమ్మ, టాటర్లో మట్టి ట్రక్ పైకి లేపి కిందకు వదిలేద్దా? అది దేని నుంచి వచ్చిందంటే పాస్కల్. విమానాలు వెళ్తాయా? బెర్నౌలీలో. ఒక్కో దానికి ఒక్కొక్క లా ప్రకారం ఉపయోగం ఉంటుంది. ఉపయోగం లేకుండా అది నియమం అవ్వదు. మరి ఎజ్రా లా అని చెప్పుకున్నాం, దీనివల్ల వచ్చేటువంటి ఉపయోగం, బెనిఫిట్ ఏంటయ్యా అంటే 6వ వచనంలో చివరి మాట మనకు రాయబడింది కదా, అతడు ఏం మనవి చేసినాను. ఇంకొంచెం ముందుకెళ్తే అతని దేవుడైన యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించుచుండెను, అనుగ్రహించెను. అతడు అలాంటి ఒక నియమాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి బానిస బ్రతుకులు ఉండి కూడా, అయ్యా మేము మరలా మా దేశానికి వెళ్ళిపోతామంటే, సరే ఎజ్రా వెళ్ళు. అయ్యా మేము మరలా మా దేశానికి వెళ్ళిపోతాము, వెళ్ళిపోవటమే కాదు అక్కడ దేవుని యొక్క మందిరం కడతాకి కొంచెం ఆర్థిక వనరులు తక్కువగా ఉన్నాయంటే ఏం చేయమంటావు ఎజ్రా, నాకు ఇంత అమౌంట్ కావాలంటే అంత అమౌంట్ ఇచ్చి పంపించాడు. అంటే ఎజ్రా ఏమి అడిగితే రాజు దాన్ని అనుగ్రహిస్తూ వస్తున్నాడు. నువ్వు ఈ ఎజ్రా లా అనేది నీ జీవితంలో నువ్వు అన్వయించుకుంటే దేవుని తోడు నీకప్పుడు తోడుగా ఉంటుంది. తోడుగా ఉండటమే కాదు, నువ్వు ఏది అడిగితే అది దేవుడు. ఈ నియమాన్ని నీ జీవితంలో ఈ రోజు నుంచి నువ్వు అన్వయించుకోగలిగితే దేవుని యొక్క హస్తము నీకు తోడుగా ఉంటుంది. నువ్వు ఏది అడిగితే అది చేస్తాడు. మరి అలా ఎజ్రా జీవితంలో జరిగిందయ్యా అంటే 6వ అధ్యాయము 14వ వచనంలోని చివరి మాట, కోరెషు దర్యావేషు అర్తహషస్త అను పారసీక దేశ రాజుల ఆజ్ఞ చొప్పున ఆ పని పూర్తి చేశాను. రాజైన దర్యావేషు ఏలుబడినందు 6వ సంవత్సరము 5-6 నెల 3వ నాటికి మందిరము సమాప్తి చేయబడెను. చెప్పానా? అలా ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు ఏదనుకుంటే అది అయిపోతుంది అంతే.
మాదియా పారసిక రాజులు ముగ్గురు గొప్పవాళ్ళు. ఆ ముగ్గురి ఆజ్ఞ చొప్పున దేవాలయ పని ప్రారంభించడము, కొంచెం బ్యాలెన్స్ ఉంచి మ్యాక్సిమం పని అంతయు పూర్తి చేయటం అనేది మనం చూస్తాం. కేవలం ఎజ్రా యొక్క దృష్టి ఈ యొక్క మందిరం మీద మాత్రమే కాదు, ఇతరులకి ఎజ్రాకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటంటే అతను ధర్మశాస్త్రం మీద మంచి పట్టు కలిగి ఉన్నాడు. ఇదేంటి, నేను కేవలం దేవుని యొక్క మందిరాన్ని కడితేనే సరిపోదు, నేను ఇంకా చేయవలసింది ఇంకొకటి ఉంది అని అది తలచి దాన్ని కూడా పూర్తి చేశాడు. అది ఏమిటి అంటే అమ్మ ఒక రెండు మాటలు చెప్పి నన్ను ముగించేస్తా. ఎజ్రా గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనం ఒకసారి చూడండి.
కృపనొందిన తరువాత
ఇంత కృపనొందిన తర్వాత మేమేమి చెప్పగలము?
మేము చెప్పగలము, నిజముగా ప్రవక్తలైన నీ దాసుల ద్వారా
నిజముగా ప్రవక్తలైన నీ దాసుల ద్వారా నీవిచ్చిన ఆజ్ఞలను మేము అనుసరింపకపోతిమి కదా.
అనుసరింపకపోతిమి.
చాలరా. ఇశ్రాయేలీయులు చేస్తున్నటువంటి తప్పు ఏదైతే ఉందో ఆ తప్పును గుర్తించడం తర్వాత విషయం. అసలు ఏంటి వాళ్ళు తప్పుపోయినటువంటి విషయము, ఏంటి వాళ్ళు చేసినటువంటి ఆ తప్పిదము అనేది మనము చూసేటంతకన్నా ముందు ఎజ్రా ఇశ్రాయేలు చేసినటువంటి తప్పిదాన్ని గుర్తించాడు. ఎజ్రా ఇశ్రాయేలు చేసినటువంటి తప్పును బట్టి హెచ్చరించాడు. ఎజ్రా ఇశ్రాయేలు చేసినటువంటి తప్పును బట్టి యెహోవాకు మొరపెట్టాడు. ఎజ్రా ఇశ్రాయేలు చేసినటువంటి ఆ తప్పిదాన్ని బట్టి తప్పును సరిచేశాడు. హల్లెలూయా. ఒకటి తప్పు చేశారు. ఆ తప్పు ఏంటంటే అమ్మ మీ ముందుంచే ఆ ప్రయత్నం నేను చేస్తాను. ఒకసారి 10వ అధ్యాయము 2వ వచనం. ఎలాము కుమారులు ఒకడగు యెహీయేలు కుమారుడైన షెకన్యా ఎజ్రాతో ఇట్లనెను, మేము దేశమందుండు అన్యజనులలోని స్త్రీలను పెండ్లు చేసుకుని మా దేవుని దృష్టికి పాపము చేసితిమి. ఏ విషయంలో ఇలా తప్పుపోయారు అనే దాన్ని ఎజ్రా రెక్టిఫై చేశాడు. ఏంటయ్యా అంటే వీళ్ళు అన్యజనుల స్త్రీలను పెళ్లి చేసుకున్నారు. ఇంకా మెల్లగా ఏం చేస్తారు, మెల్లమెల్లగా విగ్రహారాధనకు తీసుకొచ్చేస్తారు. సొలొమోనే నేను ఎంత గొప్పడు అనుకున్నాడు, చివరికి ఏం చేశారు? మామూలుగా లేదు, లాస్ట్ వాళ్ళ టాలెంట్ ఏదో చూపించాల్సిన సమయంలో చూపించారు. మంచి ఘనత కలిగినటువంటి సొలొమోను చివరికి ఎలా చనిపోయాడు అంటే విగ్రహారాధికుడుగానే చనిపోయాడు. మారు మనసు పొందినటువంటి సొలొమోను కాడు, విగ్రహారాధికుడు అయినటువంటి సొలొమోనుగా చనిపోయాడు. ఎజ్రా చేసింది ఏంటంటే, ఎజ్రా గ్రంథము 10వ అధ్యాయము 17వ వచనం. మొదటి నెల మొదటి దినమున అన్యజనులను పెండ్లి చేసుకుని వారందరి సంగతి వారు సమాప్తము. ఏం చేశారు? పునః గుర్తించాడు. గుర్తించి ఎంతమంది అయితే అన్య స్త్రీలను పెళ్లి చేసుకున్నారు, మీకు అక్కడ లిస్ట్ కూడా ఉంటుంది. 18వ వచనం నుంచి దరిదాపుగా చివరి వరకు వాళ్ళ పేర్లతో సహా ఉంటాయి. వాళ్ళందరినీ గుర్తించి సమాప్తి చేశాడంట. ఎంత గొప్ప వ్యక్తిత్వం కలిగిన వాడు. 11వ వచనంలో ఒక్కొక్కసారి రండి.
కాబట్టి మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట పాపమును ఒప్పుకొని చిత్తానుసారముగా
కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట మీ పాపమును ఒప్పుకొని ఆయన చిత్తానుసారముగా నడుచుకొనుటకు సిద్ధపడి దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్ముని మీరు ప్రత్యేకపరుచుకుని ఉండుడి.
ప్రత్యేకపరచుకొని.
చాలు. ఎజ్రా వెంటనే పని సమాప్తం చేయలే. 9వ అధ్యాయంలో వాళ్ళ గురించి ప్రార్థన చేస్తాడు. 10వ అధ్యాయంలో పాపాన్ని గుర్తిస్తాడు. 10వ అధ్యాయము 10వ వచనంకి వస్తే వాళ్ళకు ఒక అవకాశం ఇస్తాడు. మీరు ఎంతమంది అయితే అన్య స్త్రీలను వివాహం చేసుకున్నారో మీరందరూ ప్రతిష్ఠించుకొనడి. ఇంతకీ ఎజ్రా కేవలం శాస్త్రి మాత్రమే కాదు. బైబిల్ గ్రంథంలో మొదటి దిన వృత్తాంతాలు, రెండో దిన వృత్తాంతాలు, ఎజ్రా, మలాకి, ఈ 4 పుస్తకాలు రచించింది ఎవరంటే ఎజ్రా. కేవలం రచయిత మాత్రమే కాదు, కేవలం శాస్త్రి మాత్రమే కాదు, కేవలం నాయకుడు మాత్రమే కాదు. దేవుడు ఏదైతే పని అప్పగించాడో ఆ మందిరపు పని పూర్తి చేసి జెరుబ్బాబెలులాగా నెహెమ్యాలాగా చేదులుకున్నటువంటి వ్యక్తి కాదు. మందిరము పని ఒక పక్క పూర్తి చేస్తూనే అమ్మా, రెండవది కేవలం శారీరకమైన మందిరం కాదు, దేవుని యొక్క మందిరం కాదు, హృదయమైనటువంటి మందిరాన్ని కూడా బాగు చేయాలి అని చెప్పి కేవలం జనుల మీదే కాకుండా ముందు తనకు తానుగా ఒక నియమాన్ని పెట్టుకున్నాడు. ఆ నియమం ప్రకారం ముందుకు వెళ్ళాడు. ఆ నియమము ఆయన జీవితంలో చేశాడు కాబట్టి యెహోవా హస్తం ఆయనకు తోడుగా ఉంది. రాజుని ఏదడిగితే అది చేశారు. ఆ విధంగానే ఇక్కడికి వచ్చాడు, మందిరాన్ని కట్టాడు, ఇశ్రాయేలును బలపరిచాడు, ఇశ్రాయేలుల పాపాన్ని గుర్తించాడు, ఇశ్రాయేలు అందరి కొరకు ప్రార్థించాడు, ఇశ్రాయేలు అందరూ తప్పులు సరిదిద్దుకోవడానికి అవకాశం ఇచ్చాడు. సరిదిద్దుకోకపోతే వాళ్ళందరి పనిని పూర్తి చేసి ముందుకించాడు. నీవు నేను కూడా నా దేవుడు నా జీవితంలో ఏమి చేయట్లేదు, మిగతా వాళ్ళు చూడు అలా ఉన్నారు, వీళ్ళు చూడు ఇలా ఉన్నారు, వాళ్ళు చూడు మంచి ఉద్యోగం సంపాదించారు, వీళ్ళు చూడు చక్కటి వివాహం చేసుకున్నారు, వీళ్ళు చూడు అవి కొనుక్కుంటున్నారని ఒకరిని చూసి నువ్వు నా దేవుడు నాకేమి ఇవ్వట్లేదు అని అనుకోవటం కాదు. ఎజ్రా ఆల్రెడీ బానిసత్వంలోనే పుట్టాడు, బానిసత్వంలోనే పెరిగాడు, బానిసగానే ఉంటూ అమ్మ నా దేవుడు నన్ను బానిసగా చేశాడు అని ఎక్కడ బాధపడకుండా ధర్మశాస్త్రములో ప్రవీణత కలిగినటువంటి శాస్త్రిగా ఉన్నాడు.
దేవుడు ఒక్కొక్కరికి ఒక అవకాశం ఇస్తాడు. ఎప్పుడైతే ఈ ఎజ్రా నియమము నీ జీవితంలో కలిగి ఉంటుందో, ఈరోజు కూడా నీ ఒక దృఢ నిశ్చయం కలుగు, నేను ఇక నుంచి ధర్మశాస్త్రాన్ని, బైబిల్ని పరిశోధిస్తాను, బైబిల్ ప్రకారం జీవిస్తాను, అంతేకాదు ఇది ఇతరులకి బోధించడానికి ప్రయత్నం చేస్తాను అని నీవు కూడా ఈ ఎజ్రా నియమాన్ని నీ జీవితంలో అన్వయించుకోగలిగితే ఎజ్రాకు దేవుడు తోడుకున్నట్టు నీకు తోడుగా ఉంటాడు. ఎజ్రా ఏది అడిగితే అది ఇచ్చినట్లుగా దేవుడు నీకు కూడా ఏది అడిగితే అది ఇస్తాడు. అటు కృప నీవు నేను మనందరము పొందుకుందుము గాక.